డెఫినెట్గా వాళ్ళకి సహాయం కావాలి. ఏ విధంగా చేయాలనేది ఆలోచించి చేస్తాం. ఓకే, వాళ్ళందరూ కూడా సమ్మతమే. మీరు ఏమ్మా ఇంకా మీరు మాట్లాడతారా?
సార్, వీళ్ళ పైన కేసులు పెట్టారు, కానీ వీళ్ళు కంప్లైంట్ ఇస్తే మాత్రం పోలీసులు ఇప్పుడు దాకా కంప్లైంట్ తీసుకోలేదు.
అదే ఆ కేసుల విషయాలు ఏంటంటే అది సపరేట్ సబ్జెక్టు. ఇప్పుడు నష్టం ఎలా జరిగింది, ఇది సివిల్ డిస్ప్యూటు. డెఫినెట్గా వాళ్ళు మోసపడ్డారు. వాళ్ళందరూ డబ్బు కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో కొనుక్కున్న వాళ్ళు. ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి పనిష్మెంట్ చేయటం ఒకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళని ఎలా సేవ్ చేయాలి, లేకపోతే ఇంక ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నడుస్తుంది, ఎనభై ఒకటి ఎనభై రెండు నుంచి ఇంకో పది సంవత్సరాలు అయితే వీళ్ళ జీవితాలన్నీ అయిపోతాయి. అవి కాకుండా ఉండటానికి ఏం చేయాలనేది ఆలోచిస్తాం.
సార్, మోసగించిన ఆయన ఇంకా ఇక్కడే ఉన్నాడు కదా సార్. వీళ్ళకి అమ్మిన ఆయన ఇక్కడే ఉన్నాడు ఆయన.
అదే ఉంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళు తీసుకొని వచ్చి చేస్తారు. అది ఎవరైతే మోసగించారో వాళ్ళు.
సార్ why
చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా. అది.
సార్ వైసీపీ నేతలు దీనిలో కొంతమంది పెద్దల పాత్ర ఉందని చెప్పని చెప్తూ ఉన్నారు.